హలో అందరికి, అందరూ ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? అన్నం తిన్నారా? ఏం కూర వండుకున్నారు ఇయ్యాల? మాదైతే తోటకూర, మరి మీదేం కూర? అయితే నిన్న ఒకరు మన సబ్స్క్రైబర్ మెసేజ్ చేశారు, వాళ్ళ పాప హనీ బర్త్డే అంట ఈరోజు. ఆ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు మా తరపున నుండి. Wish you many more happy returns of the day, Honey పాప. ఆ దేవుని ఆశీస్సులు నీ మీద ఎప్పటికీ ఉండి నువ్వు ఎల్లకాలం సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Happy birthday honey. అయితే ముచ్చట ఏంటంటే, మీరు మంచిగా కూసోర్రి, నేను కూడా కూసుంటా, ఇక మాట్లాడుకుందాం కాసేపు. కూసోర్రే, నన్నేం చూస్తారు? ఏంది నర్సక్క కూసో అంటాను? ఇవాళ మా వీడియో చేసు లేదా ఏంది మనం? ఆగరాదే లచ్చి, రోజు వీడియోలు చేత్తన్నాం సరే గాని ఇవాళ మన సబ్స్క్రైబర్స్ తోని కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడతావు నర్సక్క? ఏం ముచ్చట? తొందర చెప్పు. అరే కాదే, మనము రోజు వీడియోస్ చేత్తన్నాం మంచిగానే. మన సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోస్ మంచిగా చూస్తారు, మనల్ని మంచిగా ఆదరిస్తున్నారు, మనకు చాలా సంతోషం. అవును నర్సక్క, వాళ్ళు చేయబట్టే మన ఛానల్ ఇంత మంచిగా నడుస్తుంది. వాళ్ళు ఇట్లనే మంచిగా మనల్ని సపోర్ట్ చేస్తే మనం ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుంటూ పోతాం కదా. అరే చేత్తమే, కరెక్టేనే, కానీ మన సబ్స్క్రైబర్స్ కింద కామెంట్లల్లా ఏం అడుగుతుర్రో మీరు చూస్తుర్రా? మీరు ఎప్పుడు తినుడు పండుడేనా ఈ వీడియో అయిపోయిందంటే? ఏం చేస్తుర్రు నర్సక్క, నువ్వు చెప్పరాదు, నువ్వు అన్ని చూస్తావు కదా. అయితే ఏం లేదే, పాపము వాళ్ళు గీ వీడియో చేయుర్రి, లవ్ స్టోరీస్ వీడియో చేయుర్రి, పెళ్లి వీడియో చేయుర్రి అని కొన్ని కొన్ని కామెంట్స్ చేస్తారు కదా. అయితే చేస్తారు కానీ మన ఛానల్లో మనం రోజు ఒక్క వీడియోనే చేస్తాం. పాపం వాళ్ళు ఫీల్ అవుతారు, మేము అడిగింది ఎత్తలేరు అని. అవునా నర్సక్క? అబ్బో, వాళ్ళు ఫీల్ అయితే మనకు మంచి అనిపించదు కదా. అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. అందరూ వింటున్నారా అలా? స్కిప్ చేయకుండా వీడియో చూడుర్రి. అయితే ఏమైంది నర్సక్క మరి? నేను చూసిన కామెంట్లల్లా బాగా మంది లవ్ స్టోరీస్ తీయండి విలేజ్ లో, మళ్ళీ బావ మరదలు లవ్ స్టోరీస్ తీయండి, కొంచెం కామెడీగా తీయండి, పెళ్లి వీడియోస్, వాళ్ళు ప్రేమించుకొని ఎంగేజ్మెంట్ అయిన వీడియో, పెళ్లి వీడియో తీయుర్రి అని అడుగుతుర్రు. అవునా, మరి తీద్దామా? అరే లచ్చి, తీసుడెంతసేపే, కానీ ఇట్లా కొంతమంది అడుగుతుర్రు, మళ్ళీ కొంతమంది ఏమో నర్సక్క నువ్వు తిట్టే వీడియోలు ఎయ్యి, లేకపోతే అత్త కోడళ్ళ లొల్లి ఎయ్యుర్రి, ఆరళ్ళ కొట్లాట లొల్లి ఎయ్యుర్రి అని అడుగుతుర్రు.
అరే నర్సక్క, అది అడుగుతారు ఇది అడుగుతుర్రు అని అసలు ముచ్చట చెప్తలేవు. అసలు ముచ్చట చెప్పు జరా, మాకు ఆగుతలేదు ఆతృత.
ఓ నీ ఆతృత మునుగా, చెప్పేదాకా ఆగుతావా లేకపోతే ఉరుకుతావే? ఆగలేవే.
అయితే ఏమైంది నర్సక్క మరి?
చూడుర్రి, మీరు అందరూ వింటుర్రు కదా మన సబ్స్క్రైబర్స్. అయితే మీరు పెళ్లి వీడియోస్, లవ్ స్టోరీస్ తీయమంటుర్రు కదా. అయితే లవ్ స్టోరీస్ ఇంకా మంచి వీడియోస్ తీయాలని అనుకుంటున్నాము. అయితే మరి ఇంకో ఛానల్ స్టార్ట్ చేసి అది ఓన్లీ లవ్ స్టోరీస్, ఇట్లా ఆంటీ అంకుల్ లవ్ స్టోరీస్, బావ మరదల్ లవ్ స్టోరీస్, ఇంకా చాలా రకం లవ్ స్టోరీస్ మేము తీయాలని అనుకుంటున్నాం ఇంకో ఛానల్ క్రియేట్ చేసి.
అవునా నర్సక్క? ఎయ్యి ఎయ్యి, ఇంకో ఛానల్ స్టార్ట్ చేద్దామా?
ఆగే, మన సబ్స్క్రైబర్స్ ఏమంటారో వాళ్ళని తెలుసుకోవద్దా?
అయితే ఇంకో ఛానల్ ప్రేమ కథలు అనేది స్టార్ట్ చేసి అందులో లవ్ స్టోరీస్ ఎపిసోడ్స్ లాగా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లా చేయాలని మేము అనుకుంటున్నాము. అది కూడా మీరు అడిగిరు కదా, ఇట్లా స్టోరీస్ తీయండి అనండి, పార్ట్స్ ఎపిసోడ్స్ గా తీయండి అని. సో మీరు ఏమంటారో నాకు కామెంట్ లో చెప్పండి.
మీరు స్టార్ట్ చేయమంటే మీ కామెంట్స్ని బట్టి ఓకే మీరు ఛానల్ స్టార్ట్ చేయండి, అలా లవ్ స్టోరీస్ తీయండి అని అంటే మేము నిజంగానే మీకోసం ఛానల్ స్టార్ట్ చేస్తాము. ఇంకొకటి అందులోనేమో లవ్ స్టోరీస్ వస్తాయి, ఇందులోనేమో కామెడీ వీడియోస్, అంటే ఇట్లా మేము తిట్టుకునుడు కొట్టుకునుడు ఆరన్ల కొట్లాట వస్తాయి, ఇంకా సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి ఈ ఛానల్లో.
లవ్ స్టోరీస్ కూడా కొన్ని రియల్ కూడా చేస్తామండి. మాకు కొన్ని లవ్ స్టోరీస్ తెలుసు, అంటే ఎట్లయినా ఏం కథ, వాళ్ళు చిన్నప్పటి నుండి ఏం చేసారు, పెద్దయినాక ఏమయ్యారు అనేదే మేము తీస్తాము స్టోరీస్. కొన్ని రియల్ స్టోరీస్ కూడా ఉంటాయి. ఇందులో కూడా కామెడీ ఉంటుంది, ఎమోషనల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మీరు స్టార్ట్ చేయమంటారా? నాకు స్టార్ట్ చేయమని అంటే కింద కామెంట్ చేయండి.
ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి, ఆ ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఒకవేళ స్టార్ట్ చేయమని అని అంటే మనం జనవరి 1 రోజు నుండి స్టార్ట్ చేసుకుందాము. మీ కామెంట్స్ని బట్టే మేము డిసైడ్ అవుతాము. మీరు ఏమంటారో కింద కామెంట్ చేయండి.
అందులో కూడా మంచి మంచి వీడియోస్ తీస్తాము మేము. లవ్ స్టోరీస్, ఆంటీ అంకుల్ కూడా ఇప్పుడు ఈ సమాజంలో ఎట్లున్నారు, లవ్ అనేది పెళ్ళి అయినాక కూడా వేరే వాళ్ళతోటి కలిసి ఉండుడు, అవన్నీ కూడా మేము అన్ని కవర్ చేసి తీస్తాము. సో మీరేమంటారో మాకు కింద కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఓకే అంటే మాత్రం మేము ఖచ్చితంగా జనవరి 1 నుండి కొత్త ఛానల్ క్రియేట్ చేసి మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము ఎపిసోడ్స్ లాగా.
లేదు అని అంటే ఈ ఛానల్లో ఇక ఇట్లాంటి వీడియోసే వస్తూ ఉంటాయి.
మీరు ఓకే అంటే మాత్రం జనవరి 1 రోజే మనం ఛానల్ క్రియేట్ చేద్దాం. ఆ రోజు నుండే వీడియో వస్తుంది మీకు. ఆ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి. ఈ ఛానల్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ఆ ఛానల్ అట్లనే సపోర్ట్ చేస్తామని అంటే మీకోసం ఖచ్చితంగా మేము కష్టపడి వీడియోస్ చేస్తాము.
ఇక మీరే చెప్పుర్రి, చేద్దాము సరే, అలా లవ్ స్టోరీస్ తీయుర్రి, ఇలా కామెడీస్ ఇట్లనే తీయండి అని అంటే ఓకే మేము చేస్తాము ఫస్ట్ నుండి. మీ కామెంట్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా మేము అన్న మాటలన్నీ మీరు వినండి.
ఒకవేళ మీ అందరికీ ఓకే అయ్యి మీరు ఇట్లనే ఈ ఛానల్లో ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో అది ఆ ఛానల్లో కూడా అట్లనే సపోర్ట్ చేస్తామని అంటే మనం స్టార్ట్ చేసేసుకొని ఈ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము మేము. ఓకే ఛానల్ స్టార్ట్ చేద్దామని మీరు అందరూ అంటే ఈ ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి అలాగే ఈ వీడియోస్ చూడొచ్చు, ఆ వీడియోస్ చూడొచ్చు. ఏమంటారు లా?
నాకైతే మస్తు సంతోషంగా ఉంది నర్సక్క, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసము లవ్ స్టోరీస్ తీయడం, ఇట్లా కామెడీ తీయడం నాకైతే మస్తు సంబరం అవుతుంది. ఇక వాళ్ళు ఏమంటారో వాళ్ళ ఆన్సర్కి మనం
చూడాలి. ఏమంటావే లచ్చి నువ్వు? ఓ నర్సక్క, నేను రెడీ. మన సబ్స్క్రైబర్స్ రెడీ అంటే నేను కూడా రెడీ. సో ఇక మీరే చెప్పుర్రుల్లా, కింద కామెంట్ చేయుర్రి, ఓకేనా? మరి ఛానల్ స్టార్ట్ చేద్దామా లవ్ స్టోరీస్ ది వద్దా అనేది మీరే చెప్పండి. ఈ ఛానల్ కి ఎట్లా సపోర్ట్ ఇచ్చిరో అదే ఛానల్ కి అట్లా సపోర్ట్ చేస్తామని అంటే మన రెండు ఛానళ్లలో వీడియోస్ తీస్తాము మేము. మీ రిప్లై కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము. ఇక రేపటి వీడియోలో కలుద్దామండి. ఈ రోజు వీడియో ఏం లేదు, ఇదే వీడియో. ఓకే, అందరికీ bye. Once again happy birthday honey.